ఇక నిన్న ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా అంటూ ఆ 10 మందితో రాజీనామా చేయించు సీఎం రేవంత్ కేటీఆర్ సూటి సవాల్. ప్రజాస్వామ్యంలో రాజకీయ ద్రోహులకు చోటు లేదు. ప్రజల ఆకాంక్షలను తుంగలో తొక్కి స్వార్థంతో ఆస్తులు పెంచుకునేందుకే వాళ్ళు పార్టీ మారిండ్రు. ఆ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదు. ఎవరి అభివృద్ధి కోసం బండ్ల కాంగ్రెస్లోకి పోయిండు, కాంగ్రెస్లో చేరను, చేరాల్సి వస్తే రైలు కింద తలబెడతా అని చెప్పినోడు ఇవాళ బీఆర్ఎస్ సభకు ఎందుకు రాలే? ఎస్, ఎగ్జాక్ట్ గా ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్తివి, మరి నిన్న సభ పెట్టే అసలు కేటీఆర్ ఏం చేయాలి చెప్పాలనా, ఈ కేసీఆర్ కూడా ఏం చేయాలి చెప్పాలా? ఈ 10 మంది నియోజకవర్గాల్లో మీటింగ్ పెట్టాలి ఫస్ట్. ఇగో ఇక్కడ ఎట్లయితే పెట్టిండో మిగిలిన 9 మంది నియోజకవర్గాల్లో మీటింగ్ పెడితే అప్పుడు సమజ్ అవుతుంది పబ్లిక్కి. ఇప్పుడు ఆయన బీఆర్ఎస్లోనే ఉంటే మరి ఈ సభకి ఎందుకు పోలే? యాడున్నాడు? ఏ గుడ్డి గడద పనులు తోముతా ఉన్నాడు? కాంగ్రెస్ వాళ్ళే తోముతుండా? మరి పోవాలి కదా మీటింగ్కి, వాళ్ళ పార్టీ మీటింగే కదా, మరి ఉన్నాడు కదా, ఎమ్మెల్యేగా ఉండాలి కదా, ఎక్కడ పోయిండు? నియోజకవర్గ బాస్ కదా చూడు. అందుకే అంటా ఉన్నాడు రైలు కింద తలకాయ పెడతా అన్నాడు, ఇప్పుడు ఏడవన్నాడు అని అడిగిండు డైరెక్ట్ గా. ఆనాడు ఏమన్నాడు? నేను కాంగ్రెస్ పార్టీలో అసలుకే చేరా అని చెప్పిండు. యూరియా నుంచి గ్రూప్ 1 పోస్టుల దాకా తెగ నమ్ముకుంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ధ్వజమెత్తిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అట్లే బీఆర్ఎస్ లో భారీగా చేరిన గద్వాల కాంగ్రెస్ నేతలు అంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన భాషలో చెప్తేనే అర్థమవుతుంది. అయినా అట్లాంటి భాష మనం మాట్లాడలేం, కానీ తప్పదు, ఆయన కోసం మాట్లాడాలి. రేవంత్ నువ్వు మొగోడువైతే ఆ 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు. ఎస్, గతంలో చేసిర్రు కదా, గతంలో వీళ్ళు కూడా చేసుకురు కదా, మస్తు సార్లు చెప్పినాం. అప్పుడు లెజిస్లేచర్ పార్టీ మొత్తం విలీనం చేసుకోరు, టీడీపీలో కానీ సీఎల్పీలో కానీ, అంటే కాంగ్రెస్లో కానీ. కానీ దీనికి మొదలు ఎవరు పెట్టిర్రు ఎరకనా? ఆజ్యం ఎవరు పోసిర్రు చెప్పాలనా? ఈ దొంగలు చేయంగా, ఈ సన్నాసులు చేయంగా ఆయన పేరు కూడా ఖరాబ్ అవుతుంది. ఆనాడు సరే ఆయన మంచి కూడా చేసిండు పబ్లిక్ కాబట్టి ఆయన పేరంతా పైకి రాలేదు. కానీ ఆనాడు బీఆర్ఎస్ ను చీల్చి కాంగ్రెస్ లో చేర్చుకున్నదే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన రైతులకి, ప్రజలకి, పేదల కోసం ఆలోచించిండు కాబట్టి ఆయన పేరు అంతగా రాలేదు. నిజంగా పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించిండనే అపవాదు తక్కువ వచ్చింది ఆయనకి. ఎందుకంటే అప్పుడు ప్రజలకు మంచి చేసిండు. సరే ఎమ్మెల్యేలు దొంగలు పోతే కొంతమంది పోయిర్రేమో, అభివృద్ధి అభివృద్ధి ఆ సొంత ఆ దొంగలు వాళ్ళ అభివృద్ధి కోసం తప్ప మన అభివృద్ధి కాదు, మన్ను కాదు, మన్ను కాదు, మశానం కాదు. అందుకే రాజశేఖర రెడ్డి మంచిగా పరిపాలించారు కాబట్టి ఆ 10 మంది పోయినా అప్పుడు ఎవరు పట్టించుకోలే. అది బీఆర్ఎస్ నుంచి పోయినప్పుడు బీఆర్ఎస్ని చీల్చిండ్రు. ఆ తర్వాత బీఆర్ఎస్ చేసిన పని మొత్తం లెజిస్లేచర్ పార్టీని రాజ్యాంగబద్ధంగానే మార్చుకున్నది. రాజ్యాంగబద్ధంగానే ఆనాడు టీడీపీ అట్లే కాంగ్రెస్ ఎల్పీ విలీనం అయ్యింది. బట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేసారు? వీళ్ళు ఈ 10 మందిని రాజీనామా చేపించి గెలిపిస్తే వీళ్ళు మొగోళ్ళు, వాళ్ళు కూడా తీసి మార్కాలు గెలిస్తే. ఇంకా పైగా మేము కప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదు, 3 రంగుల జెండా. ఏందో వీళ్ళు మాట్లాడేది. ఇక దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు ఎంత మొగోళ్ళు, ఏంది కథ. ఉప ఎన్నికలకు పోదాం, బై ఎలక్షన్లో చూసుకుందాం, 10 ఏళ్ల కేసీఆర్ పాలన, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన ఏది బాగుందో తేల్చుకుందాం, ఉప ఎన్నికల్లో దమ్ముంటే గెలిచి చూపించంటూ గద్వాల తేరు మైదానం నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. శనివారం గద్వాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన గద్వాల గర్జన సభలో ఆయన మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాలను తుంగలో తొక్కి వ్యక్తిగత అవసరాల కోసం పార్టీలు మార్చిన ఎమ్మెల్యేలకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదని హెచ్చరించారు. పార్టీలు మారినా ఆ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి దయనీయంగా ఉందని, అయితే అసలు వారు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. స్వార్థం కోసం ఆస్తులు పెంచుకునేందుకు అవకాశవాదంతో వారు పార్టీలు మారారని మండిపడ్డారు. పార్టీ ఫిరాయింపుల అంశాన్ని సుప్రీంకోర్టు కూడా సీరియస్గా తీసుకున్నదని చెప్పారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా వీళ్ళు మారిన ఈ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ వీళ్ళని కాపాడదు. ఫస్ట్ పార్టీ కాపాడదు, తర్వాత ఈ పార్టీ రానియదు. బీఆర్ఎస్లకు రాలేరుగా అయిపోయింది. ఎందుకంటే ఒకసారి పోయినాక మళ్ళీ సిగ్గు తీసుకోరు కదా, మళ్ళీ రారు. అయితే ఇప్పుడు ఇక ఇలా ముందర ఉన్నది ఏంటంటే కత్తి వేలాడుతూ ఉంది. ఏ కత్తి? అనర్హత వేటు కత్తి వేలాడుతూ ఉంది. ఇప్పుడు భయం అవుతుంది వీళ్ళకి, అరే ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, వీళ్ళు రానియరా వాళ్ళు ఉంచుకోరా, మేమేమో తప్పు చేస్తామే. రాజకీయ భవిష్యత్తును నాశనం చేసుకునే ఎమ్మెల్యేలు అంటే ఆ 10 మంది. ఈ టైంలో మొత్తం 26 మంది వస్తారు అనుకుంటే పోవడం ఒక లెక్క అయితే, వీళ్ళు ఏమనుకున్నారంటే అందరు వస్తారేమో అని ఆశపడి పోయారు, కానీ ఆడ 10 మందితో ఆగిపోయేసరికి అర్థం కాకుండా అయిపోయింది వీళ్ళకి పరిస్థితి, ఎటు కాకుండా అయిపోయింది.